హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈ ఉగాదికి స్పెషల్గా భక్షాలు అయితే గోధుమ పిండితోనైతే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా చక్కగా వస్తాయి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో ఇలా శనగపప్పు ఒక కప్పు తీసుకోవాలి. అయితే చాలామంది కుక్కర్లో వేసి ఉడకబెడతారు. అలా వేసినప్పుడు మీరు ఫస్ట్ టైం చేసినప్పుడు ఆ పప్పు అనేది మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా చేసేయండి. ఇప్పుడు ఇందులో 1.5 కప్ దాకా వాటర్ వేసుకొని దీన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇక్కడ పప్పు ఉడకడానికి మనకు ఒక 15 మినిట్స్ పడుతుంది. ఈ లోపు పిండి కలిపేసుకుందాము. పప్పు అనేది కొద్దిగా పలుకులాగా ఉడకాలి. ఇక్కడ మిక్సింగ్ బౌల్లో ఒక 2.5 కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇందులోనే ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు నెయ్యి ప్లేస్లో. ఇప్పుడు పిండిని ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. మనకు కొంచెం టెక్స్చర్ అనేది కొంచెం ఇలా అంటే లడ్డూ లాగా రావాలి. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. బట్ కొద్దిగా లూజ్గా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కూడా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే మనకు భక్షాలు అనేటివి మంచిగా సాఫ్ట్గా వస్తాయి. ఆ పైన లేయర్ కూడా మంచిగా సన్నగా వస్తుంది. చూసారా, ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోండి. మరి మనకు పిండి అనేది మరీ లూజ్గా అవ్వకూడదు, అలానే టైట్గా అవ్వకూడదు. చూసారా, ఇక్కడ పిండి అనేది మనకు చేతి కత్తుకుంటుంది కదా. ఇంకొక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకొని మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. పిండిని మంచిగా మర్దన చేసుకోవాలి. దానివల్ల మనకు భక్షాలు అనేటివి సాఫ్ట్గా వస్తాయి. మనకు అందులో ఉన్న జిగురు అనేది బయటకు రావాలి. గోధుమ పిండిలో కొద్దిగా జిగురు ఉంటుంది. ఆ జిగురు అనేది బయటకు వచ్చే వరకు మంచిగా మర్దన చేసుకోవాలి. చూసారా, పిండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. కొంచెం ముట్టుకోగానే మనకు లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కకు పెట్టేశాను. ఈ లోపు మనకు పప్పు అయితే ఉడికిపోయింది. మీకు పప్పు బాగా ఉడకపెట్టకండి. ఇలా ముట్టుకుంటే కొద్దిగా ఇలా విరిగిపోతే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా అయితే ఉడకపెట్టేసుకోండి. ఈ పప్పు ఉడకడంలోనే మనకు పూర్ణం ఎంత బాగా వస్తుంది అనేది ఉంటుంది. లేదంటే కొద్దిగా లూజ్ అయినా కానీ మనం చేయడం కొంచెం కష్టం అవుతుంది. అలా కాకుండా ఇలా ఉడకపెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని జలిగంటలో వేసుకొని కొద్దిగా వాటర్ అనేది స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. అయితే ఈ వాటర్ ఊరికే పడేయకుండా దీంతోని రసం లాగా చేస్తారు ఉగాది రోజు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పు కొంచెం చల్లారనివ్వాలి. చల్లారినాక ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి దీన్ని అయితే. నేను ఇక్కడ కొంచెమే పప్పు కాబట్టి మొత్తం ఒకటేసారి మిక్సీ జార్లో వేసేస్తున్నాను. లోనే మంచి ఫ్లేవర్ కోసం ఒక 4 నుంచి 5 ఇలాచీలు అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాచీలు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అయితే బరకగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. మీకు ఎంత వీలైతే అంతైతే మిక్సీ పట్టేసుకోండి.
ఎక్కడ పప్పు కనబడకుండా మిక్సీ అయితే పట్టేసుకోండి. కొంచెం కొంచెం వేస్తే మంచిగా పొడి పొడిగా వస్తుంది. నేను ఒకటేసారి వేయడం వల్ల ఇలా ముద్దలాగా వచ్చింది, కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చూసారా, ఇలా పిండిలాగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతోనైతే పప్పు తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు బెల్లం తురుము అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసుకోవాలి. దీంట్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. దానివల్ల పూర్ణం టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఇలాచీలు వేయకపోతే ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలి. అప్పుడు మనకు బెల్లం అనేది కరిగి మనకు ఉండలాగా వస్తుంది. కొంతమంది పాకం పడతారు, దానివల్ల పాకం వల్ల మనకు ఈ పూర్ణం అనేది కొద్దిగా లూజ్గా అయిపోతుంది. సో మళ్ళీ మనకు భక్ష్యాలు చేసేటప్పుడు ఆ పూర్ణం అంతా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా ఇలా చేస్తే పూర్ణం అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదేంటంటే కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనకు ఇక్కడ పప్పు అనేది ఉండలాగా అయిపోయింది కదా. మనం కొంచెం కొంచెం మిక్సీలో వేస్తే పౌడర్ లాగా వస్తుంది. ఇక్కడ నేను కొంచెం ఒకటేసారి వేయడం వల్ల ఇలా ఉండలాగా వచ్చేసింది. దీన్ని కంటిన్యూస్గా కలిపితే మనకు మంచిగా పూర్ణం అయితే మంచిగా గట్టిగా వస్తుంది. ఈ బెల్లం అంతా కరిగిపోయి ఈ పప్పు మిశ్రమం అంతా కలిసిపోవాలి బెల్లంలో. అప్పటిదాకా ఇలా కలుపుతూనే ఉండండి. మ్యాక్సిమం ఉండలు లేకుండా అయితే ఇలా కలిపేసుకోవాలి. ఈ భక్షాలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. ఈ పూర్ణం కూడా కొంతమంది పెసరపప్పుతో కూడా చేస్తారు. మా ఇంట్లో శనగపప్పుతోనే అలవాటు, సో ఇలానే చేస్తాము. చూసారా, మనకు ప్యాన్ నుంచి పూర్ణం అయితే ఇప్పుడు విడిపోతుంది కదా. ఇది ఇంతకన్నా ఎక్కువ అయితే మనకు గట్టిగా అయిపోతుంది. సో ఇప్పుడైతే దీన్ని సైడ్కి పెట్టేసి చల్లారనివ్వాలి. అయితే మీరు ఒకవేళ ఇక్కడ మధ్య మధ్యలో ఉండల్లాగా ఉన్నాయి కదా, జస్ట్ స్పాచులాతోని ఇలా కొద్దిగా స్పూన్తోని ఇలా అంటే మనకు మంచిగా ఆ గడ్డలన్నీ మిక్స్ అయిపోతాయి పప్పులో, మొత్తం ఒకటే కలర్ వచ్చేస్తుంది. సో ఇలా అయితే ఒక్కసారి మిక్స్ చేసేసుకున్నాను నేనైతే. చూసారా, ఇలా గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసేసుకొని దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసేసుకోవాలి. మీరు పూర్ణం సైజు ఏ సైజులో ఉండాలి భక్షాలు అనేటి అనుకుంటే ఆ సైజులో అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ నార్మల్గా లడ్డు లాగా అయితే చుట్టేసుకుంటున్నాను ఫస్ట్. చూసారా, మనకు ఎక్కడ ఉండలేకుండా ఈజీగా అయిపోతుంది ఇలా చేయడం వల్ల పూర్ణాలు అయితే. ఇలా అన్ని లడ్డూలు అయితే చుట్టేసుకొని అయితే సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ లోపు మన పిండి అయితే మంచిగా నానిపోయింది. దీన్ని కూడా ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి మంచిగా మర్దన చేసేసుకొని కొద్దిగా చెయ్యికి నెయ్యి అప్లై చేసుకొని కొంచెం పిండి అయితే తీసుకుంటున్నాను. మనకి ఎంత అవసరం ఉందో అంత పిండి అయితే తీసుకొని కొద్దిగా దీన్ని ఇలా ప్రెస్ చేస్తే కొంచెం వెడల్పుగా అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న పూర్ణం పెట్టేసి దీని అయితే ఇలా ఫిల్లింగ్ లాగా చేసేసుకోవాలి.
పిండి మంచిగా కలిపితే ఇలా సాగుతుంది మీకు, లేదు అంటే ఇంత మంచిగా అయితే సాగదు. సో జాగ్రత్తగా పిండి కలిపేటప్పుడే జాగ్రత్తగా కలుపుకోండి. మీరు దీన్ని డైరెక్ట్ కొంచెం గోధుమ పిండి వేసి చపాతీ పీట పైన కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా బటర్ పేపర్ పైన, జస్ట్ బటర్ పేపర్ పైన నెయ్యి కూడా ఏం అప్లై చేయలేదు, డైరెక్ట్గా బటర్ పేపర్ పైన ఇంకొక బటర్ పేపర్ వేసి ఇలా కోలతోనైతే చేసుకున్నాను. ఇది ఈజీ ప్రాసెస్. లేదు అంటే మీరు ఒక 2 కవర్స్ తీసుకొని దాని మధ్యలో ఈ భక్షాలు పెట్టేసి ఇలా రోల్ చేసుకున్నా కూడా చక్కగా వస్తాయి. నా దగ్గర బటర్ పేపర్ ఉంది కాబట్టి నాకు ఇదే ఈజీ అనిపించేసింది. ఇలా చేయడం వల్ల సన్నగా వస్తాయి. నెక్స్ట్ మనకు పూర్ణం అనేది బయటకు రాకుండా ఉంటుంది లోపటి నుంచి. ఎంత వీలైతే అంత సన్నగా అయితే చేసుకోండి. మీరు పొడిపిండి వేసి చేస్తే ఇంత సన్నగా అయితే రావు. ఇలా కవర్ పైన డైరెక్ట్గా చేసినా కూడా ఇలానే సన్నగా వస్తాయి. పొడిపిండి వేస్తే ఇంత సన్నగా రావు, అతుక్కపోతుంది మనకు పప్పు అనేది. చూసారా ఎంత సన్నగా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ కొంచెం వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి ఇలా వేసేసుకోవాలి. దీనివల్ల మనకు మంచిగా భక్షాలు అనేటివి మంచిగా కాలుతాయి, లేదంటే కింద అతుక్కుపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ నేను బటర్ పేపర్ నుంచి అయితే ఈ భక్షాలను అయితే మెల్లగా తీస్తున్నాను. చూసారా, ఇలా తీసేసి ఇలా ప్యాన్ పైన వేయడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు సైడ్లు తిప్పుకుంటూ మంచిగా నెయ్యి వేసుకొని కాల్చుకోండి, చక్కగా వస్తాయి. చూసారా ఎంత సన్నగా ఉంది. అసలు మీరు నార్మల్గా గోధుమ పిండితో చేసారంటే ఎవ్వరు నమ్మరు, అంత సన్నగా వస్తాయి ఇలా చేయడం వల్ల. మీకు నెయ్యి ఎంత అవసరం ఉందో అంత వేసేసుకొని మంచిగా రెండు సైడ్లు తిప్పేసుకొని కాల్చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్ మీద కాల్చినా కానీ మనకు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు సైడ్లు అయితే తిప్పేసుకొని కాల్చేసుకోవాలి. ఇది మంచిగా కాలిపోయాక దీన్ని ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను. జస్ట్ కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఒక పిండి ముద్ద తీసుకొని జస్ట్ దాన్ని కొద్దిగా చపాతీ లాగా కొద్దిగా ఇలా రోల్ చేసుకోవాలి. చేయితోనే మనం ఇలా అనుకుంటే కొద్దిగా స్ప్రెడ్ అవుతుంది. దీంట్లో మనం చేసి పెట్టుకున్న లడ్డు పెట్టేసి జస్ట్ ఇలా టక్ చేసేయాలి పిండిని. మీకు ఒకవేళ ఎక్స్ట్రా పిండి ఉంటే దాన్ని తీసేసుకోవచ్చు. ఇప్పుడు బటర్ పేపర్ పైన జస్ట్ ఇలా కొద్దిగా ప్రెస్ చేసి దాని తర్వాత ఇంకొక బటర్ పేపర్ పెట్టి నార్మల్గా చపాతీలు ఎలా చేస్తామో అలా రోల్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. మనకు విరిగిపోతుంది లేదంటే పూర్ణం బయటకు వస్తుందని అనుమానమే అవసరం లేదు. ఇలా చేసుకుంటే ఈజీగా మంచిగా వస్తాయి.
చూసారా, ఇలా రోల్ చేస్తుంటే మంచిగా మనకు లోపల భక్ష్యం అనేది నీట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు పిండి అంటే లోపల పూర్ణం అనేది బయటకు వస్తుందంటే మీరు పిండి కరెక్ట్గా కలపనట్టు. సో ఇప్పుడు ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసేసుకొని ఈ చేసి పెట్టుకున్న ఈ భక్ష్యం అయితే దీంట్లో వేసుకోవాలి. మీరు కవర్ పైన చేసినా కూడా ఇలానే చక్కగా వస్తాయి. అంతే, మిగతాయి కూడా అన్నీ నేను ఇలానే కాల్చేసుకున్నాను. ఎక్కువ టైం పట్టదు, చాలా తక్కువ టైం అయిపోతుంది. మనకు పూర్ణమే ఒక్కొక్కసారి కొద్దిగా లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మీకు పూర్ణం అనేది లూజ్ అయిందంటే ఇంకొద్దిసేపు స్టవ్ పైన పెట్టి దగ్గరికి చేసుకోవాలి. ఎక్కువ నెయ్యి ఉంటేనే మనకు భక్షాలు టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ ఉగాదికి అయితే ఒక్కసారి ఈ విధంగా అయితే భక్షాలు అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీ సైడు భక్షాలను ఏమంటారో కూడా కమెంట్ చేయండి. ఎందుకంటే మా సైడ్ భక్షాలు అంటారు, కొంతమంది పోలలు అంటారు, కొంతమంది బొబ్బట్లు అంటారు. అలా మా సైడ్ అయితే భక్షాలే అంటాము మేమైతే. అయితే భక్షాలు ఒకదానిపైన ఒకటి వేస్తే నార్మల్గా అతుక్కపోతాయి, విడివిడిగా రావు. దానికోసం ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. ఒక భక్ష వేసినాక దానిపై నుంచి ఒక బటర్ పేపర్ వేసి దానిపై నుంచి ఇలా ఇంకొక భక్ష అయితే పెట్టేసుకోండి. అప్పుడు మనకు తీసేటప్పుడు ఒకదానికొకటి అతుక్కోదు, లేదంటే ఒకదానికొకటి అతుక్కొని మనకు పూర్ణం అంతా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇలా పెట్టేసుకోండి. లేదంటే మధ్యలో ఒక చిన్న కవర్ లాంటివి కూడా మనకు దొరుకుతాయి, అవి కూడా పెట్టేసుకోవచ్చు. చూసారా మన భక్షాలు అయితే ఎంత సాఫ్ట్గా వచ్చాయో. అసలు నిజానికి గోధుమ పిండితో చేసిన భక్షాలు అంటే ఎవ్వరు నమ్మరు, అంత సాఫ్ట్గా. పైన లేయర్ చూస్తే మీకు అర్థమవుతుంది అంత సాఫ్ట్గా వచ్చాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.